హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాము. బీఎస్ఎఫ్లో 99 పోస్టులు ఉన్నాయి, SI ASI పోస్టులు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ డైరెక్టరేట్ జనరల్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో paramedical staff group B, SI staff nurse, group C, ASI lab technician, ASI physiotherapist పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం పోస్టుల సంఖ్య 99. పోస్టుల వివరాలు: SI staff nurse 14, ASI lab technician 38, ASI physiotherapist 47. అర్హత: పోస్టును అనుసరించి 10+2 డిగ్రీ, డిప్లొమా కోర్సు ఉత్తీర్ణులై ఉండాలి. వయసు ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్కు 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్కు 20 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్ఐ స్టాఫ్ నర్స్ పోస్టులకు 21 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. వేతనం: నెలకు ఎస్ఐ స్టాఫ్ నర్స్కు 35,400 నుంచి 1,12,400, ఏఎస్ఐకు నెలకు 29,200 నుంచి 92,300 వేతనం లభిస్తుంది. ఎంపిక విధానం: రాత పరీక్ష, physical standards test, physical efficiency test, knowledge trade test, medical examination, document verification ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 17-6-2024. పూర్తి వివరాలకి ఈ వెబ్సైట్లో చూడగలరు. Thanks for watching.